ఇదిగోండి వంకాయ పచ్చడి, గోంగూర నూనె గోంగూర అండి, మాడుపు కారం అండి. ఇప్పుడు అన్నం తింటున్నాను చూడండి. నేను ఇంట్లో చేసుకున్నానండి, సూపర్గా ఉంటాయి మన వంట.
ఇప్పుడు కనపడద్దు.
ఎంత బాగుంటాయో అసలుకి. తిని తల్లి. సూపర్గా ఉన్నాయండి. మామిడి కారం అదిరిపోయింది. అలా ఉంది ఆర్య?
బాగుంది.
ఇటు ఎలా ఉంది? అబ్బో, ఇది నూనె గోంగూర అండి. అంటే గోంగూరతో మనం పులిహోర పచ్చడి పట్టుకుంటాం కదండి, ఆ పులిహోర పచ్చడి ఇది. అసలు కొత్త కారాలు ఎలా ఉండమంటే అలా ఉంది పచ్చడి. టేస్ట్ ఇంకా బాగుందండి. గుంటూరు ఆంధ్ర గోంగూర అండి ఇది. బా, ఇది మాగేకుంది, చాలా రుచి వచ్చింది. దా. ఎట్టుంది?
సూపర్ ఉంది.
అబ్బో, మన వాళ్ళే చెప్పు.
సూపర్ ఉంది.
ఇది వంకాయ పచ్చడి అండి. మా మిద్ది మీద వంకాయలు చెట్లు పెట్టాను. ఆ మిద్ది మీద వంకాయ చెట్లు కాయలు కోసి పచ్చడి పట్టానండి. తింటంటే అమృతంలాగా ఉంది వంగ పచ్చడి.
ఏం వచ్చిందమ్మా?
వంకాయ పచ్చడి.
వంకాయ పచ్చడి.
వంకాయ ఊరగాయ సంవత్సరం పాటు కమ్మగా తినొచ్చండి. అన్న కూరలే వండుకోవాలని లేదండి, ఏది ఉంటే అది వేసుకొని తినొచ్చు. చూడమ్మా చెప్పు, మనోళ్ళకి చెప్పు, మనోళ్ళకి చెప్పు.
సూపర్ ఉంది.
బా ఎంత కమ్మగా ఉందో. ముక్కలు కొంచెం పెద్దవి కోసుకోవచ్చు, నేనే చిన్న చిన్నవి కోసానండి. మామిడికాయ ముక్కలాగా కరకరలాడిద్ది వంకాయ పచ్చడి. హలో హాయ్ అండి, Anu cooking అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కట్టండి, మమ్మల్ని ఆదరించండి.
గట్టిగా
గట్టిగా అంటే పట్టండి, చెప్పు.
గట్టిగా అంత కట్టండి.
అదండి ఈ పూట ఈడియా.